మొత్తం విఎఫ్ఎక్స్ అన్ని పర్ఫెక్ట్ అయిపోయినా చూసుకున్నావా?
ఈరోజు ఏ ఈరోజు ఇరవై మూడు ఇరవై నాలుగో నాకు తెలిసి డేటు.
అవును,
ఈ రోజుకి ఇంకా చెప్తున్నాను కదా, ఆ డైరెక్షన్ టీం అంతా పడుకున్నారు, ఆ విఎఫ్ఎక్స్ దాంట్లో పడుకొని ఉన్నారు. నేను వీళ్ళు పుష్ చేస్తున్నారు.
పర్ఫెక్ట్ అవ్వకపోయినా మన ఈ చూసి ఉంటావు కదా, గ్లిమ్స్ గ్లిమ్స్ చూసి ఉంటావు కదా.
అంకుల్ గ్లిమ్సెస్ అన్ని దేవుడి దయ వల్ల బ్రహ్మాండంగా వచ్చింది. ఓన్లీ థింగ్ ఏంటంటే కొత్త అంత కాంప్లికేటెడ్ విఎఫ్ఎక్స్ కాదు అంకుల్ దీంట్లో ఉండేది. నాకు నచ్చింది ఏంటంటే శివుడు పార్వతి కైలాసం ఎపిసోడు. నేను దాన్ని కైలాసం అనను, నేను శివుడు పార్వతి మన అమ్మా నాన్నలు నేను నమ్మేది. ఈ మూవీలో వాళ్ళు మిడ్ థర్టీస్లో ఉన్నారు. నేను చిన్నప్పుడు మా అమ్మా నాన్న ఎలాగా వాళ్ళు చిలిపిగా ఎలా మాట్లాడుకున్నారో అలాంటి కాన్వర్సేషనే తీసుకొచ్చా. అమ్మ నాతో ఎప్పుడు నన్ను గారాబం చేసేది, ఫాదర్ స్ట్రిక్ట్గా ఉంటాడు. ఇదే థీము నేను దీంట్లో తీసుకొచ్చాను కథ రాసేటప్పుడు. మదర్ ఎప్పుడు కొడుకు పక్కన ఉంటుంది, ఫాదర్ లేదు కొడుకుని నేను టెస్ట్ చేయాలని ఉంటాడు. అదే ఇది తీసుకొచ్చాను. సో బిగినింగ్ ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ దాకా పార్వతి పరమేశ్వరులు ఉంటారు సినిమా అంతా. అమ్మ ఎప్పుడు అంటూ ఉంటుంది పార పార్వతీదేవి, ఎందుకు అంత పరీక్ష పెడతారు వాడికి, అది ఇది నీకు తెలీదా వీడు ఎవడో అది ఇదని ఫాదర్ చెప్తూ ఉంటారు. సో అలా తీసుకెళ్తూ నా ఉద్దేశం ఏంటి, యూనివర్స్ అంతా వాళ్ళు పరిపాలిస్తున్నారు. యూనివర్స్ అంటే ఆయన చిటికి ఆయన ఆయన గుప్పెట్లో ఉందని నా నమ్మకం. సో అందుకే ఒక కైలాసానికి పరిమితం కాకుండా they are at a different place. కానీ అది వాళ్ళ నివాసం మనం ఎలాగా మనకి ఎన్నో సంవత్సరాలుగా అలవాటు ఉందో దాన్ని క్లోజ్గా పెట్టాను నేను. సో దానికి ఆయనకు ఒక శివుడికి ఏముంటుంది అంకుల్, వెరీ సింపుల్ మ్యాన్, ఒక చిన్న హట్టు, ఆయనకి ప్యాలెస్ కాదు ఉండేది, చిన్న హట్టు, ఆయన ఒక trees, nature lover nature lover అలాగ తీసుకొచ్చి అలాగ నేను సెట్ చే my vision of where my father and mother would live అలా చేసాం uncle. So that is something which and కొన్ని లొకేషన్స్ న్యూజిలాండ్లో సీజీ లాగా ఉంటుంది అంకుల్, గ్రాఫిక్స్ లాగా, ఎక్స్ట్రాడినరీ లొకేషన్. మోహన్ లాల్ గారి ఎపిసోడ్కు దొరికిన లొకేషన్ మాత్రం it is ఇప్పుడు దాకా సినిమా ఎప్పుడు అలౌ చేయలే వాళ్ళు అక్కడ. కేవలం నేను మావోరి కో ప్రొడ్యూసర్ని పెట్టుకున్నాను. మావోరి అంటే ఆ ఊరి లోకల్ వాళ్ళు. మావోరి కో ప్రొడ్యూసర్ ఉండడం వల్లే అక్కడున్న పదిహేను తెగలు వాళ్ళందరూ ఒకటే, మనవాడు ఒక ఇంటర్నేషనల్ సినిమా చేస్తున్నాడు కాబట్టి వాటితో చేయిద్దాం, ఆ పర్మిషన్ ఇద్దామని ఆ తెగలన్నీ ఒప్పుకున్న దానివల్ల అక్కడ మాకు పర్మిషన్ వచ్చింది.
ఇప్పుడు మనం మామూలుగా కృష్ణరాజు గారు కానీ ఏ సినిమా చేసినా బట్టల్లో ఉండవు కదా, పైన చొక్కా ఉండదు కదా. ఈ సినిమాలో చొక్కా, ఈ ఆయుధాలు కూడా మార్చావు. బాణం అంటే అప్పట్లో ఇది కదా అవి ఉంటాయి, ఇవన్నీ కొత్త కొత్త రకాలు ఎందుకు చేసావు, దాని ఉద్దేశం ఏంటి?
అంకుల్ కన్నప్ప షూట్ చేసేటప్పుడు ఒకటి నా వర్షన్ ఎలా ఉంటుంది అన్న దాంట్లో వెళ్ళాం. అప్పుడు ఈ మూవీ కాస్ట్యూమ్ డిజైనర్ కూడా ఆ కాలంలో ఉన్న కలర్స్ దాన్ని కొంచెం లిబర్టీ తీసుకొని అక్కడున్న కలర్స్ తీసుకొని అంతా చేసుకొని సినిమాటిక్, ఇప్పుడు ఈ బాణం ఇవన్నీ కూడా కొంచెం సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నాం. ఇది మొత్తం ట్రూ స్టోరీ కాదు, బేస్డ్ ఆన్ ట్రూ ఈవెంట్స్ ఇది తీసుకున్నాం. కొంచెం లిబర్టీ తీసుకొని మీ అందరికీ తెలిసిన కథ ఏంటి, ఒక నాస్తికుడు దేవుడు భక్తుడై దేవుడు పరీక్షిస్తే కన్ను తీసి ఇచ్చాడు, దేవుడు ప్రత్యక్షమయ్యాడు, భక్తికి మెచ్చి. ఇదే ఇది ఒక వన్ పేజ్ కథ. కానీ వీడు నాస్తికుడుగా ఉన్నప్పుడు ఏంటి కథ, నాస్తికుడుగా అవ్వడానికి కారణం ఏంటి అనేది దూర్జటి గారు కూడా రాయలేదు. కానీ ఇతను లైఫ్లో ఏంటి, తన వైఫ్ పేరేంటి, మదర్ పేరేంటి, హస్బెండ్ ఫాదర్ పేరేంటి, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ యాజ్ it is తీసుకున్నాం మనం. తీసుకొని క నా కల్పితం అదంతా.
ఓకే.
వీడు వీడు నాస్తికుడుగా ఉండేది ఒక రెండు మూడు ఎపిసోడ్లు తప్ప మిగతా అంతా నా కల్పితం. కన్నప్ప కథలు దీనికి ముందు తీసినట్టు కూడా ఒక్కొక్క వర్షన్ ఒక్కొక్క రకంగా ఉండేది. దేవుడు భక్తుడైన తర్వాత ఒకే లైన్ కాని అంకుల్, దానికి ముందు జరిగిందంతా వచ్చిన నాలుగైదు సినిమాలో ఒక్కొక్క విధం ఒక్కొక్కటి. అంతెందుకు అంకుల్, రాజ్ కుమార్ గారు కన్నడ కంఠీరవ మహానుభావుడు రాజ్ కుమార్ గారు అరంగేట్రం బేదర్ కన్నప్ప, శ్రీకాళహస్తి ఈశ్వర మహాత్యం, ఆ రెండిట్లోనూ ఒక కథ ఉండేది. ఆయనే మళ్ళా శివమెచ్చిన కన్నప్ప అని శివరాజ్ కుమార్ గారిని కన్నప్పగా పెట్టి ఆయన శివుడిగా చేశారు. ఆ కథ వేరే కథ. So that was a different thing. ఇప్పుడు నాకు ఈరోజు మార్నింగ్ ఒక లెటర్ వచ్చింది సెన్సార్ బోర్డు నుంచి. మా లవ్ స్టోరీ, మా లవ్ సాంగ్ ఒకటి ఉంది, అది నేను థియేటర్లో చూపించాలి ప్రమోషన్ విధంగా నేను వెళ్తున్నాను, థియేటర్లో చూపించాలంటే సెన్సార్ అయి ఉండాలి. అడిగితే వాళ్ళు ఇచ్చిన క్వశ్చనర్, కన్నప్పకి లవ్ స్టోరీ ఉందా, అతనికి ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయా, అతనికి పెళ్ళి అయిందని, దీనికి మాకు రీజనింగ్ ఇవ్వండి అన్నారు. నేను కల్పితం సరే అని దూర్జటి పోయంలో నుంచి తీసి అది ఇస్తున్నాం. బట్ అంత డీటెయిల్గా నాకు ఇప్పుడు సెన్సార్ ఇష్యూస్ జరుగుతున్నాయి. అండ్ ప్లస్ ఈ ఇవన్నీ కూడా ఈ గెటప్లు ఇవన్నీ కూడా రెండో శతాబ్దంలో జరిగింది అంకుల్ కన్నప్ప కథ. అప్పుడు చోళా పీరియడ్, ఓకే అంకుల్. అది జరిగింది కూడా ఉడుమూరు, ఊత్కూరు అంటారు ఈరోజు, వాడుకలో ఊత్కూరు అయింది. ఉడుమూరు కన్నప్ప ఊరు ఈరోజు అతను గుడి కూడా ఉంది. అక్కడిచ్చి అతను కాళహస్తికి వచ్చాడు. కాళహస్తిలో అతను స్వర్ణముఖి నది దగ్గర పక్కనే ఈ లింగం ఉండి, సో ఆ హిస్టరీ నేను తీసుకున్నాను. దాని తర్వాత ఏడో శతాబ్దంలో ఆదిగురు శంకరాచార్యుల వారు ఆయన ఇతన్ని శివపురాణంలో రాశాడు. అరవై మూడు నాయనార్లో పదమూడో నాయనార్ Kannappa. So we went little long in history. And రెండోది కూడా which which I didn't I I you know I would like to understand also.
నాకు శివలింగం భూప్రపంచంలో ఇది స్వయంభులింగం అంటారు. పంచభూత లింగాల్లో ఇది ఆకాశలింగం, సారీ వాయులింగం. వాయులింగం ఇదొక్కటే, కింద సాలిపురుగు, సైడు ఏనుగు దంతాలు, పైన పాము పడగ, ఇలా ఉంటుంది లింగం. ఈ లింగాకారం ఇదొక్కటే శ్రీకాళహస్తిలో వాయులింగం వరకే ఈ లింగాకారంలో ఉంటుంది. కానీ దీనికి ముందున్న సినిమాల్లో మామూలు లింగాకారంలోనే చూపించారు. ఎందుకు అలా చూపించారో నాకు ఈ అండ్ కింద ఆ టైంలో పానవటం లేదు. పానవటం ఎందుకు వచ్చిందో కూడా మీకు హిస్టరీలో వెళ్తే తెలుస్తుంది. అది ఈరోజు నేను సరిగా ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు, మీకు తెలుసు. అది లింగాకారం కూడా దేన్ని సింబలైజ్ చేస్తుంది, పానవట్టం దేన్ని సింబలైజ్ చేస్తుంది అని మీకు తెలుసు. So I I went to the అంత డీటెయిల్ వెళ్ళాను అంకుల్. లింగం హైట్ వచ్చి మూడు అడుగుల పదకొండు ఇంచులు, మేము చేసిన లింగం వచ్చి మూడు అడుగుల తొమ్మిది ఇంచులు. So those things I took liberty
బట్టలు కూడా అందుకనే వేసావు.
లిబర్టీ తీసుకున్నాను అంకుల్, లిబర్టీ గ్యారంటీ తీసుకున్నాను. కృష్ణరాజు గారి దాంట్లో కూడా ఏంటంటే కొన్నిసార్లు ఇలాంటి బట్టలు వేశారు, కొన్నిసార్లు ఓన్లీ పైన కవర్ చేశారు.
కొన్నిసార్లు మొక్క వేస్తే ఏదో చేశారు.
వాణిశ్రీ గారు ఆవిడ అందగా అందమైన హీరోయిన్లు ఈరోజు లేరు. నేను ఎవడు ఫీల్ అయినా నాకు సంబంధం, ఆవిడ ఎంత అందంగా ఉంటారు.
సూపర్.
ఇప్పుడు వెళ్ళి కలుస్తున్నాను, ఆవిడ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి నేను. ఆవిడ ఎంత అందంగా ఆ సాంగ్స్ వాళ్ళు తీసిన రొమాంటిక్ సాంగ్స్ ఈరోజు తీసేవాళ్ళు కూడా లేరు. బాపు రమణ గారు తీసిన ఒకే ఒక వ్యక్తి అంకుల్. నేను ఇంకొక అదొక అవతారం, ఒకే ఒక డైరెక్టరు సాంగ్స్ తీయగలిగింది ఇంకో ఉంటారో కూడా డౌట్ అయినా రాఘవేంద్ర గారు మాత్రమే. అంత రొమాంటిక్గా, అంత చిలిపిగా, అలాగే ఒక భక్తి పాట కూడా ఒక సాంగ్ తీయగలిగింది దట్స్ ఓన్లీ వన్ డైరెక్టర్ నాకు తెలిసి భూప్రపంచంలో రాఘవేంద్ర గారు మాత్రమే. అన్నమయ్య తీసుకోండి, మీరు ఏ సినిమానే తీసుకోండి, అండ్ రొమాంటిక్ సినిమానైనా తీసుకోండి, ఆయన మించిన డైరెక్టర్ లేరు అంకుల్.
కన్నప్పలో బాగా చాలా తీశారు. ముందు ఫస్ట్ ఇది ఉంటుంది కదా, పదిహేను నిమిషాల సాంగ్, అద్భుతంగా తీశాడు ఆయన. అంటే బాపు గారు కొన్ని సినిమా సీతా కళ్యాణంలో ఆ సీతా కళ్యాణం అది గంగావతరణం ఉంటుంది. ఇప్పుడు యూనివర్సిటీలో లండన్లో ఇప్పటికి చదువు చెప్తారు దాన్ని.
అవును,
So all they are all legends, దేవత లెజెండ్స్ వాళ్ళంతా.
అవతారాలు అంకుల్, వాళ్ళందరూ మానవులు కాదు, వాళ్ళందరూ
దాసనారాయణరావు గారు, బాపు గారు, రాఘవేంద్రరావు గారు, విశ్వనాథ్ గారు,
there all there all ఒక అవతారాలు, ఒక కథ చెప్పడానికి దేవుడు పంపించిన అవతారాలు వాళ్ళందరూ.
Great people. So ఏదైనా all the best with బ్రహ్మాండం.
Thank you uncle, thank you, your blessings.
Good. I bless you, I wish you all the best.
Thank you, thank you uncle, thank you uncle,
మంచి hit అవ్వాలి, చూడాలి. I want to see your father happy.
thank you uncle. నేను కూడా ప్రయత్నించేది ఈ ప్రయత్నం అంతా ఆయన హ్యాపీనెస్ కోసమే అంకుల్.
రైట్ మా, all the Thank you.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.